Hi friends, welcome to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి చోలే మసాలా కర్రీ. ఇది ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. నార్మల్గా ఇలా చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. దీనికి బెస్ట్ కాంబినేషన్ చపాతీ, పూరి. ఫస్ట్ మనం నైట్ అంతా ఈ శనగలని నానబెట్టుకోవాలి. కాబూల్ శనగలన్నా ఇస్తారు. నైట్ నానబెట్టుకున్న శనగలని ఒకసారి వాష్ చేసుకొని కుక్కర్లో వేసుకోవాలి. కొంచెం మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ కూడా వేసుకోండి. ఎందుకు అంటే సప్పసప్పగా ఉంటాయి, అదే సాల్ట్ వేస్తే కొంచెం టేస్టీగా ఉంటాయి కాబట్టి. ఒక 5 విజిల్స్ వచ్చేదాకా పెట్టుకోండి. ఫస్ట్ ప్యాన్ తీసుకోండి. ప్యాన్లో కొంచెం నెయ్యి అన్నా ఆయిల్ అన్నా వేసుకోండి. మేము నెయ్యి ఫ్లేవర్ వాడుతున్నాము. అందులో కొన్ని జీలకర్ర, ఆవాలు, మీకు ఇష్టం ఉంటే కరివేపాకు, లైట్గా చిల్లీ పచ్చిమిర్చి వేయండి. వేసి దూరగా వేగనీయండి. మనం ఫస్ట్ ఆనియన్ని కట్ చేసుకొని పేస్ట్ చేసుకున్న దాన్ని వేసుకోండి. ఎందుకంటే చోలే మసాలా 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 గ్రేవీ కావాలంటే పేస్ట్ వేస్తేనే అవుతుంది. టమాటాని కూడా సేమ్ పేస్ట్ చేసి వేసుకోండి. కొంతమందికి ఆనియన్ ఫ్లేవర్ తగిలితేనే ఇష్టపడతారు, వాళ్ళ కోసం ఆనియన్ని కట్ చేసుకున్నది వేసుకోండి. మీలో ఎంతమందికి ఇష్టమండి చోలే మసాలా? మీరు ఏ కాంబినేషన్తో ఈ కర్రీని వాడతారో మాకు కమెంట్ రూపంలో తెలియజేయండి. Eagerly waiting for your comments. నాకు తెలిసి అయితే పూరికి కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి మీ ఒపీనియన్ని తెలియజేయండి. మీకు గ్రేవీ ఇంకా ఎక్కువ కావాలనుకుంటే వాటర్ పోసుకోండి. ఇందాక మిక్స్ పట్టిన జార్లోనే కొన్ని వాటర్ పోసుకొని మేము వేసుకున్నాం. ఇప్పుడు పసుపు మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. సాల్ట్ కూడా మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. కారం కూడా మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. మా ఇంట్లో మేమైతే స్పైసీగానే తింటాము. మరి మీరు? గరం మసాలా, ధనియాల పొడి కూడా యాడ్ చేసుకోండి. వేసుకున్న దాన్ని ఇలా ఒకసారి కలుపుకోండి. ఉప్పు కారం నోటి నిండా తింటేనే మనం హెల్తీగా ఉంటాం. ఇప్పుడు మన చోలేని ఉడకబెట్టుకున్న వాటిని తీసుకొని చూడాలి. మ్యాక్స్ ఉడికితే 4 విజిల్లు కాగానే ఒకసారి చూసుకోండి.
అలా ఒత్తి చూస్తే మీకు ఉడికిందా లేదా అనేది తెలిసిపోతుంది. ఉడికిన వాటిని తీసుకొని మసాలాలో యాడ్ చేసుకోండి. ఒకసారి మొత్తాన్ని కలుపుకోండి. మీదికి గార్నిష్ కోసం కొత్తిమీర వేసుకోండి. ఇదే కస్తూరి మేతి మీ దగ్గర ఉంటే కస్తూరి మేతి కూడా వేసుకోండి ఫ్లేవర్డ్ కోసం. అంతే. ఫంక్షన్ హాల్స్లలో క్యాంటీన్స్ చేసేవాళ్ళు బాగా యూస్ చేస్తారు కస్తూరి మేతిని. మనం కూడా యూస్ చేద్దాం టేస్టీ కోసం. గ్రేవీ అనేది మాకు సరిపడా కనిపించలేదండి, అందుకే కొన్ని వాటర్ పోసుకున్నాం మళ్ళీ. ఫైనలీ చోలే మసాలా కర్రీ రెడీ అయింది.